కోదాడలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎన్నికల ప్రచార సభ. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక రంగా థియేటర్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అధ్యక్షతన జరిగిన ఎంపీ ప్రచార సభలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కోదాడలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎన్నికల ప్రచార సభ. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక రంగా థియేటర్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అధ్యక్షతన జరిగిన ఎంపీ ప్రచార సభలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అదే ఒక రైతు బిడ్డ కేసీఆర్ అయితే ఈ దేశంలో మొదటి స్థానం ఇచ్చిండు. అదే కాంగ్రెస్ పార్టీ, మోసపూరిత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతులను ఏ స్థాయిలో ఉంచిందో ఒక్కసారి ఆలోచించండి. నీళ్లు లేవు, కరెంటు లేదు, పెట్టుబడి సహాయం లేదు, వృద్ధులకు పెన్షన్ 2000 అట్లే ఇస్తుండు, ఆల్రెడీ ఒక నెల మోసం చేసిండు. అదేవిధంగా రుణమాఫీ ముఖ్యంగా ప్రతి రైతుకు 2 లక్షలు ఇస్తున్న రుణమాఫీ ఇయ్యలే. ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి గత 50 సంవత్సరంలో అధికారం వచ్చిన ప్రతిసారి మోసంతోనే పరిపాలిస్తారు. కనుక ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ముఖ్యంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాకముందు ఒక్కసారి నిరుద్యోగ యువకులారా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడికి భారీగా వచ్చారు. కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలోనే, తెలంగాణ ప్రాంతంలోనే నిరుద్యోగ యువకులకు 10,300 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలుగు బిడ్డ, ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయినాక దాదాపు 1,60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఈ తెలంగాణ నిరుద్యోగులకు. అదేవిధంగా 32,000 ఉద్యోగాలు ప్రకటించి ఎగ్జామ్స్ పెట్టి రిక్రూట్మెంట్ అయినాక దురదృష్టవశాత్తు కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. అంటే 1,92,000 ఉద్యోగాలు ఇచ్చిన కేసీఆర్ గొప్పవాడా, 10,300 ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ గొప్పదా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అందుకనే ఒక రైతు బిడ్డ ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా లాభం జరిగిందో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను రైతు బిడ్డను, కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మంత్రి బిడ్డ నిలబడ్డాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈ రైతు బిడ్డకు నేను పదవి, రైతు బిడ్డను పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకున్నట్టయితే మీ కొరకు పార్లమెంటులో కానీ ఇక్కడ కానీ గల్లీలో కానీ పోరాటం చేయడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా? ఒక్కసారి చెప్పండి. అందుకనే ఒకవేళ మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీ కొరకు కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన 6 గ్యారంటీలు, 13 పథకాలు, 420 హామీలను నెరవేర్చే విధంగా నేను పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రాంతంలో గత ఈ సంవత్సరం దాదాపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిత్వంలో, అదేవిధంగా జగదీశ్ అన్న నాయకత్వంలో ఈ జిల్లాలో దాదాపు 11,60,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చిండు. అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులుండి పక్కనే నాగార్జున సాగర్ లో 130 టీఎంసీల నీళ్లుండగా, అదేవిధంగా కాళేశ్వరంలో ప్రతిరోజు ఒక టీఎంసీ నీళ్ళు వచ్చి 100 టీఎంసీల నీళ్ళు అవకాశం ఉన్నా వాడుకోకుండా మన జిల్లాకు 3 నుంచి 4 టీఎంసీల నీళ్ళు వస్తే 2 తడులు ఇచ్చి 3 నుంచి 4 లక్షల ఎకరాలను కాపాడే పరిస్థితి ఉన్నా ఈ ఇద్దరు మంత్రులు చేత కాకుండా పరిపాలన అనుభవం లేకుండా ఈ పొలాన్ని ఎండిపెట్టి ఈ రైతులకు దాదాపు 2,000 కోట్ల నష్టం చేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి. నన్ను అదేవిధంగా వరికి మద్దతు ధర ఇచ్చే విధంగా పోరాడతా. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మీ పేదింటి పెద్ద బిడ్డగా, నేను సేవ చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు నన్ను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నుకున్నట్టయితే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసే విధంగా నేను పార్లమెంటులో అలుపెరగని పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వరి పండే ప్రాంతం ముఖ్యంగా 70 నుంచి 80% మంది రైతులు ఉండే ప్రాంతం కనుక మీరు నాకు అవకాశం ఇస్తే స్వామినాథన్ రిపోర్టు, స్వామినాథన్ కమిషన్ ఇచ్చే రిపోర్టు ప్రకారం వరికి కానీ, పత్తికి కానీ, ఇతర పంటలకు కానీ గిట్టుబాటు ధర వచ్చే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను.
అదేవిధంగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా కృష్ణా నది కానీ గోదావరి నది కానీ బచావత్ ప్రిన్సిపల్ ప్రకారం మన వాటా తెలంగాణ వాటా వచ్చే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ కు ఓటేస్తే మీ ఊరి చెర్లకు నీళ్ళు వస్తాయి, మీ ఊరి చెర్లకు నీళ్ళు వస్తాయి. కాంగ్రెస్ ఓటేస్తే మీ కళ్ళల్లోకి నీళ్ళు వస్తాయి. అందుకనే ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అదేవిధంగా మీ మోటార్లకు మీటర్లు వస్తాయి. అదొక్కసారి గుర్తుంచుకోండి. ఒక్కసారి మోసం చేసిన వ్యక్తిని మళ్ళీ ఇంకోసారి ఓటేసే అవకాశం ఇస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి పార్లమెంటు పంపిస్తే మీ అందరి కోసం, మీ కుటుంబం కోసం, పిల్లల కోసం, యువకుల కోసం అలుపెరగని పోరాటం చేస్తానని మీ అందరికీ మాటిస్తూ ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కళాకారులు పాడటానికి కేసీఆర్ గారు ఒక పాట అయిపోయే లోపల జగదీష్ రెడ్డి గారు కూడా చేరుకుంటారు. వారి అమూల్యమైన ప్రసంగాన్ని కూడా విందాం. మళ్ళీ పార్టీకి పునర్వైభవం తీసుకురావడంతో పాటు తప్పకుండా పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి అందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పరిపాలన జరుగుతున్న నష్టాలు కష్టాలు మనం చూడండి కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెరువులలో నీళ్లుంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల కళ్ళల్లో కన్నీళ్లు పడుతున్నాయి. అయ్యా మామూలుగా 2500 మహిళలకు ఇస్తామని చెప్పి చెప్పిండు, 4000 రూపాయలు పెన్షన్ అని చెప్పి చెప్పిండు. మాయ మాటలు నమ్మిన ముసలోళ్ళు అక్క చెల్లెళ్ళు ఏం మాట్లాడుకుంటారో మనం ఇవాళ యూట్యూబ్లలో సోషల్ మీడియాలో చూస్తున్నాం. అబద్ధపు ప్రచారాలతోని అధికారమే లక్ష్యంగా మాయ మాటలు చెప్పిన కాంగ్రెస్ కి బుద్ధి చెప్పడానికి ఈరోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలలో టీఆర్ఎస్ అధినేత నిర్ణయించిన కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తు మీద మన అమూల్యమైన ఓటు వేసి గెలిపించడానికి ఆర్ఎస్ఎల్ పనిచేయాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు పెద్దలు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. వారికి స్వాగతం పలకాల్సిందిగా పెద్దలు పార్టీ నాయకులందరినీ కూడా కోరుతున్నా. జిల్లా అభివృద్ధి ప్రదాత ఉద్యమకారులు కేసీఆర్ గారికి అడుగడుగునా సహకారం అందించి కొడుకుతో పనిచేసి తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం ఆర్ఎస్ఎల్ పనిచేసి ఈ అభివృద్ధి నల్గొండ జిల్లాకి అభివృద్ధి బాటలు వేసిన పెద్దలు జగదీష్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ వారి అమూల్యమైన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నల్లగొండ పార్లమెంటరీ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి ప్రచార కార్యక్రమానికి కోదాడ సెంటర్లో అధ్యక్షత వహిస్తున్న మిత్రులు మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారు, కార్యక్రమ అతిథులు పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వచ్చిన పెద్దలు సీనియర్ నాయకులు సత్యం గౌడ్ గారు, వేదిక మీద ఉన్న మండల నాయకులు, మీ అందరి ఆశీర్వాదం కొరకు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఆశిస్తాం. డిసెంబర్ 9 నాడు ఆలస్యమే లేదు, 2 లక్షల రుణమాఫీ తీసుకొని పొంది మీ బ్యాంకులలో ఒకటే పూట మంచిగా చేసేస్తాం మాట చెప్పింది. వీళ్ళు 2 లక్షల రుణమాఫీ అయిన రైతులు ఎవరైనా ఉంటే చేయి లేపండి. అయిన వాళ్ళు రైతులు రుణమాఫీ అయిన వాళ్ళు, కాని వాళ్ళు ఉంటే చేయి లేపండి. రుణమాఫీ కాని వాళ్ళు సంతోషం పెద్దోళ్ళు, రుణమాఫీ కాలేదు. రైతు భరోసా, నేను అడుగుతున్నది జాగ్రత్తగా వినండి. రైతు భరోసా, రైతు భరోసా ఎవరికైనా ఒక్క మనిషికి అయిందా? ఒక్క మనిషికి అయిందా? రైతు భరోసా కాని వాళ్ళందరూ చేయలేపండి, రాని వాళ్ళందరూ రైతు భరోసా రాని వాళ్ళందరూ రాలేదు. ఇంటింటికి మహిళలకు, ఇంటింటికి మహిళలకు 2500 రూపాయలు వచ్చిన కుటుంబం ఏదైనా ఉందా? లేదు, లేదు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇచ్చిన లక్షతో పాటు తులం బంగారం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు ఒక్కరు చెప్పండి. రాలేదు, రాలేదు. ఓకే, ఇవన్నీ ఇంకా ఇట్లా చాలా వాళ్ళు చెప్పినాయి, పోయినాయి. ఇంకా అసలు విషయం గుర్తు చేస్తాం మీకు. మన బతుకుదేరు మీకు అందరూ చాలా మంది గుర్తుండాలి. 2003లో ఇగో ఇక్కడనే ఈ గుడి రామాలయం, కోదండ రామాలయం కాడ ఆడ పూజ చేసి బయలుదేరి కేసీఆర్ మా నీళ్లు మాకు ఇవ్వాలి, నాగార్జున సాగర్ ఎడమ కాలువలో మా నీళ్లు మాకు కావాలి, మా వాటా మాకు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు వచ్చిన నీళ్ళు వచ్చినట్టు గేట్లు ఆంధ్ర తీసుకుపోతున్నావు, ఒక్కసారి గేట్లు ఆపినా నీళ్లు పైకి లేస్తే మా ఎడమ కాలువకు వస్తాయి, మాకు హక్కు ఉంది, ఎడమ కాలువకు నీళ్లు రావాలి అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళి పాదయాత్ర చేసి హర్యానా పోతూ పోతూ దారిలో ఇటు అటు మట్టి గుట్టలు కనబడుతుంటే నన్ను అడిగిండు, ఏంది ఇక్కడ సుద్ద ఉందా, సుద్ద తవ్వుతున్నారా, ఏంటి ఆ గుట్టలు అని అడిగాడు. అన్న సుద్ద కాదు, చంద్రబాబు నాయుడు పుణ్యాన తవ్వుతున్న బావులు అవి తెల్లారి పొద్దున ఏముండదు, రాత్రి తెల్లారే వరకు అంత ఎత్తు గుట్టలు అవుతున్నాయి. ప్రోక్లైన్లు పెట్టి బావులు తీసిన అలవాటు అయింది, ఒక్కొక్క రైతు 10 లక్షలు పెట్టి. ఇక కాలువ మాకు రాదు అనే నిర్ణయానికి వచ్చిండ్రు, ఈ కాలువ మనది కాదు, సాగర్ నీళ్లు మనకు రావాలనే నిర్ణయానికి వచ్చిండ్రు రైతులు, నా బాధ ఇది అని చెప్తుంది. ఆ దాకా పోయినాం, పోయి వార్నింగ్ ఇచ్చిండు చంద్రబాబు నాయుడు. ఇవాళ నేను ఇక్కడికి వచ్చింది
దేశంలోనే మొదటి స్థానంలో ఉంచింది కేసీఆర్ గారు అని అడుగుతున్నారు. ఒకప్పుడు రైతులు రైతు కూలీలుగా మారి పక్క రాష్ట్రాల్లో పోయి బతికే రోజు నుంచి కేసీఆర్ గారు ఇవన్నీ చేసి ఈ రైతును భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన వ్యక్తి కేసీఆర్ గారు. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, కేసీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా ఈ రాష్ట్రంలో అధికారం వచ్చి అన్ని పనికి మాలిన హామీలు ఇచ్చి ఏ విధంగా ఈ 4 నెలలు పరిపాలిస్తారో ఒక్కసారి ఆలోచించండి. ఏవైతే హామీలు ఇచ్చారో రైతులకు 15,000 పెట్టుబడి సాయం.
మొండి చెయ్యి అందరు పిరికింటి ఇయ్యాలి, పిరికింటి ఇయ్యాలి అందరూ. కారు గుర్తుకే, కంచర్ల కృష్ణారెడ్డి గారు కారు గుర్తుకే. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. ఈ నెల 13వ తారీఖు నాడు మీ ముఖంలో చిరునవ్వు ఉండాలి. మీ ఏలు పోయి కారు గుర్తు రెండవ గుర్తులో ఉంటది. రయ్యి రయ్యమని అందరూ కారుకేస్తే మన కారు 100 మైళ్ళ స్పీడ్ తోటి ఢిల్లీ పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీశ్వరి. నేను ఏ గ్రామం దగ్గర కారు ఆపినా నువ్వు తప్పు చేసినవయ్యా, మళ్ళీ నన్ను ఓడగొట్టుకొని బాధపడుతున్నావు, కేసీఆర్ ని ముఖ్యమంత్రిగా కోల్పోయి బాధపడుతున్నావు అనే విధంగా ఇవాళ ప్రజలు ఉన్నారు. కాబట్టి దయగల మా అన్నలందరూ కూడా ఈసారి టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి పేద వర్గాల నాయకుడు మరి కంచె వచ్చిండు అన్నా అంటే నేనున్నావు అని చెప్పి ఒక సేవకుడిగా మీకు పనిచేసే వ్యక్తిని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ అభ్యర్థుల విషయంలో అవతల ఒక వ్యక్తి ఏమో మంత్రి కొడుకు, ఈయన రైతు బిడ్డ. ఈ రెండే సమీకరణలు మీరు చూడాలి. అంటే ముళ్ళుగర్ర కావాలి, ఆ ముళ్ళుగర్రే కంచర్ల కృష్ణారెడ్డి అని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం.
ఇవాళ తెలంగాణ పుట్టిందే, తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ సమాజం కోసం. నేను పార్లమెంట్ సభ్యునిగా 6 సంవత్సరాలు మీ అందరి దయతోటి నేను ఎంపీగా పనిచేశాను. మేము 16-15 మంది ఎంపీలం తెలంగాణ నిధుల కోసం, తెలంగాణ విభజించిన నాటికి రావాల్సిన హక్కుల కోసం మేము నిత్యం పంచాయతీ పెట్టుకొని రైతు వ్యతిరేక 3 చట్టాల మీద వ్యతిరేకంగా మేము పనిచేసినాం. ఇలా మోటార్లకు మీటర్లు బిగించే బిల్లుకు వ్యతిరేకంగా చచ్చుడు అని చెప్పి తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చి 10 ఏళ్ళు ఎడమ కాలువ నీటిని ఆంధ్ర పాలకులకు పోకుండా నీళ్ళిచ్చినందుకు కేసీఆర్ లాగుడ బిగుతావా లపాకి నువ్వు? అందుకనే ఇలా ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ దొంగ ప్రజల్లోకి వచ్చి మమ్మల్ని మోసం చేసిండు. నిన్న కేసీఆర్ 2 లక్షల రుణమాఫీ, మరి అయ్యా ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తామన్నారు, మోసం చేసిండు. రైతు బంధు కాదు, రైతు భరోసా 15,000 ఇస్తామన్నాడు, మరి 10,000 కూడా చేయలేదు బాబు అని చెప్పి కేసీఆర్ అడిగిండు. ప్రజల్ని మోసం చేసిండు, మీరు మోసం చేయొద్దు, ప్రజలకు న్యాయం చేయండి, మరి తాగునీరు ఇవ్వండి, సాగునీరు ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి అని చెప్పి కోరినటువంటి మహానాయకుడు కేసీఆర్. ఇంకో విషయం కూడా మీకు మనవి చేస్తున్నా, మన పక్కనే ఉన్నటువంటి తేల్పాండులో 4 టీఎంసీల నీళ్లు తీసుకుపోకుంటే చూడలేని దద్దమ్మలు ఈ కాంగ్రెస్ నాయకులను మీకు మనవి చేస్తున్నా. తేల్పాండు నుంచే మరి ఇవాళ మనకు మంచినీళ్ళు సాగునీరు వస్తుంది. ఇవాళ 7 టీఎంసీలకు 4 టీఎంసీలు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతే ఇవి చూడలే. ఇవాళ 3 టీఎంసీలే ఉంది. ఇంకా ఒక టీఎంసీ నీళ్లు అయిపోతే అందులో జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క సహకారంతో అభ్యర్థిగా వచ్చినటువంటి గౌరవనీయులు మా అభ్యర్థి రేపు భారీ మెజారిటీతో గెలవబోతున్నటువంటి కారు గుర్తుపై గెలుస్తున్న కంచర్ల కృష్ణారెడ్డి గారికి, గౌరవనీయులు ఈనాటి కార్యక్రమం సభాధ్యక్షులు, ఇప్పుడే మీకు అన్ని విషయాలు చెప్పినటువంటి మీ అభిమాన నాయకుడు మాజీ శాసనసభ్యులు బొల్లం మల్ల యాదవ్ గారికి, అలాగే గౌరవనీయులు మాజీ గీతా కార్మిక కార్పొరేషన్ చైర్మన్, ఈ జిల్లాలో సీనియర్ నాయకులు, ఈనాటి ఎన్నికలకు గౌరవనీయులు పంకజ్ యాదవ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ చాలా మంది ఉన్నారు. మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు మరి నలుమూలల నుంచి వచ్చి కేసీఆర్ ను ఆశీర్వదించాలని చెప్పి వచ్చినటువంటి ఈ యొక్క పెద్దలు, ఈ రోడ్ల మీద నిలబడ్డటువంటి కూర్చున్నటువంటి ప్రజలు అందరి కూడా జిల్లా సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా, మాజీ ఎంపీగా మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
చాలా సంతోషం. గత 15 రోజులుగా చూస్తున్నాం, ఈ జిల్లాలో ఎక్కడికి పోయినా కూడా మరి ప్రజల్లో బాగా తిరుగుబాటు వచ్చింది కాంగ్రెస్ పార్టీ మీద. 140 రోజుల ఇలా పరిపాలన చూశారు, రేవంత్ రెడ్డి మాయ మాటలు చూశారు, మేనిఫెస్టోలు ప్రకటించి మోసం చేసి మరి కనీసం ప్రజల్ని పట్టించుకోకుండా ప్రజలకు చుక్కలు చూపిస్తుండ్రు రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఎవరు ఇట్లా మాట్లాడలే అయ్యా. మొన్న ఈ యొక్క నల్గొండ సూర్యాపేట నియోజకవర్గ జిల్లాల్లో కరువు వచ్చి పొలాలు ఎండిపోయి ఇదే నీళ్ల మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీళ్లు ఇవ్వక అక్రమంగా ఖమ్మం వాళ్ళు తీసుకుపోతుంటే చేతులు కట్టుకొని చూసి గోవుల కింద పావుల కింద నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే కేసీఆర్ గారు ఈ జిల్లాకు రావడం జరిగింది. చెప్పిండు, నేను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎడమ కాలువ కింద ఉన్నటువంటి రైతు
తమ్ముడు కొద్దిగా డబ్బులు పని చేయండి.
నారాయణ భాయ్, జరసేపు డబ్బులు బంద్ చేయండి. బెల్లం బెల్లం యాదవ్ గారు చెప్తున్నారు.
కళ్యాణ్ బాబు
Sir sir okay thank you.
ఎన్నికల ప్రచార కార్యక్రమం అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారు, అధ్యక్షుడు పడుగు లింగయ్య యాదవ్ గారు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రత్యేక పరిశీలకులుగా వచ్చేసిన పెద్దలు కట్కం సత్య గౌడ్ గారు, అదే రకంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ పంకజ్ గారు, ఈరోజు మునగాల, చిలుకూరు, కోదాడ రూరల్, అనంతగిరి, కోదాడ టౌన్ నుంచి విచ్చేసిన పార్టీ సానుభూతి పరులకి, పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, 4 మండలాల నుంచి పట్టణం నుంచి వచ్చిన పార్టీ శ్రేణులకి, పెద్దలకి అందరికీ పేరు పేరున తెలంగాణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కొద్ది నిమిషాల్లో మాజీ మంత్రివర్యుల జగదీష్ రెడ్డి గారు కూడా మన మధ్యలోకి చేరుకుంటారు. అమలు కాని హామీలతోని కేవలం అధికారమే పరమావధిగా నోటికొచ్చినట్టు హామీలు ఇచ్చి పబ్బం నడుపుకోవడానికి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ కనీసం ప్రజల గురించి పట్టించుకో.